పొత్తు సందర్భంగా Pawan కళ్యాణ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. 24 సీట్లతో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. కారణం 2019లో కనీసం 10 స్థానాల్లో గెలిచి ఉన్నా సరే మనం ఎక్కువ సీట్లను డిమాండ్ చేసి ఉండేవాళ్ళం. అందుకనే 24 స్థానాల్లో మనం బరిలోకి దిగబోతున్నాం అనేది. అంతేకాకుండా 24 స్థానాలు అని చెప్పి మీరు తక్కువ అంచనా వేయొద్దు, వాస్తవానికి మనకు వచ్చిన సీట్లు 46 సీట్లుగా మీరు లెక్కేసుకోవాలి అనేది ఆయన చెబుతున్నమాట. అంటే దాని అర్థం 24 స్థానాలతో పాటు 3 పార్లమెంటు స్థానాలు కూడా ఇచ్చారు కాబట్టి 7 3 21 ప్లస్ 24 అంటే దాదాపుగా 45 స్థానాలు మన సొంతం అయ్యాయి అనేది ఆయన చెబుతున్న లెక్క వాస్తవానికి. అంటే ఆ 7 నియోజకవర్గాల్లో కూడా పూర్తిగా అక్కడ ఓటు ట్రాన్స్ఫర్ అనేది జరగాలి అనేది ఆయన కోరుతున్నారు. అదే నేపథ్యంలో వాళ్ళందరినీ గెలిపించుకునే బాధ్యత కూడా మనదే. ఆ స్థానాల్లో మన పార్లమెంట్ నియోజకవర్గ స్థానాలు ఏవైతే ఉన్నాయో అక్కడ పూర్తిగా Janasena ఓటు కూడా అక్కడ ట్రాన్స్ఫర్ అవ్వాలి అనేది ఆయన కోరుతున్న పిలుస్తున్న పిలుపు, ఒక రకంగా జన సైనికులకు చేస్తున్న సూచన వాస్తవానికి. అంటే ఇక్కడ ఎవరు అమాయకులు, ఎవరిది అమాయకత్వం అనేది కూడా ఒక ప్రశ్న. పార్లమెంటు స్థానాలని ఆ పార్లమెంటు పరిధిలో ఉన్న నియోజకవర్గాల్ని వీళ్ళు ఎలా కౌంట్ చేసుకుంటారు, Janasena అభ్యర్థులు ఎలా కౌంట్ చేస్తారు అంటే జన సైనికుల్ని బుజ్జగించే ప్రయత్నం, జన సైనికుల నుంచి ఎటువంటి తిరుగుబాటు రాకుండా, కాపు సామాజిక వర్గాన్ని నుంచి ఎటువంటి తిరుగుబాటు రాకుండా ఆయన అక్కడే ఆన్ the spot ఒక లాజిక్ అయితే చెప్పారని అనుకోవాలి. కానీ అది ఎంతవరకు వర్కౌట్ అవుద్ది, ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు?